విశాఖ అనకాపల్లిలో పెంచుకోట కన్వెన్షన్ హాల్లో జరిగే ఆత్మీయ సమావేశంలో జనసేనలో చేరుతానని ప్రస్తావించిన కొణతాల రామకృష్ణ. ఆయన రాజకీయ భవిష్యత్తు ప్రకటన. మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ.
ప్రకటించాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత 15 ఏళ్లుగా రాజకీయ పార్టీ వ్యవస్థకు దూరంగా ఉన్నాం. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజాస్వామ్య వ్యవస్థే కుప్పకూలిపోయేటువంటి పరిస్థితి ఉంది. రాజ్యాంగ వ్యవస్థ, ఆ రోజు అంబేద్కర్ గారు నిర్మించిన రాజ్యాంగ వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. పోలీస్ యంత్రాంగం కానీ, అధికార యంత్రాంగం కానీ అన్నీ కూడా కక్ష సాధింపు కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాష్ట్ర భవిష్యత్తు అభివృద్ధి అధోగతి పాలయ్యే పరిస్థితిలో ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తయినటువంటి పరిస్థితి లేదు, ఒక వ్యవసాయం అభివృద్ధి లేదు, పరిశ్రమకు అభివృద్ధి లేదు. ఓవైపు చూస్తుంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా నడుస్తూ ఉంది. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కుంటుపడేటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. వీటికి ఇప్పుడున్నటువంటి పరిస్థితులకి అనుగుణంగా ఈరోజు ఈ వ్యవస్థను మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కూలిపోతున్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థను నిలబెట్టడానికి గతంలో ఏ విధంగా అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య పార్టీలన్నింటి నుంచి కూడా పిలుపు రావడం జరిగింది. వారందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, నేడు
రాజకీయాలకి, ప్రజా జీవితానికి కొంచెం సెలవు విరామం ఇచ్చి విరామంగా సెలవు ఇవ్వాలనుకున్నాను. ఏదో ప్రజా సమస్య వాటిని చేయాలని ఉత్తరాంధ్ర చర్చా వేదిక ద్వారా కొంతకాలం కార్యక్రమాలు చేస్తాం. దానికి కూడా మీరు అపూర్వమైనటువంటి స్పందన ఇచ్చారు, అపూర్వమైనటువంటి ఆదరణ చూపించారు. ఏ పదవి లేకుండా ఉన్నప్పటికీ అక్కడ ఢిల్లీ వెళ్ళినా అప్పుడు అందరినీ కలిసాం. అప్పుడు గౌరవ ఉప రాష్ట్రపతి గారు వెంకయ్యనాయుడు గారు కూడా కలిసాం. వారైతే ఒకే ఒక హామీ ఇచ్చారు, రైల్వే జోన్ అయితే మటుకు డెఫినెట్ గా నేను పూర్తిగా ఇస్తాను, మిగతా విషయాల్లో పరిశీలిస్తామని అన్నారు. ఆయన అన్న ప్రకారం ఆయన మాట నిలబెట్టుకున్నారు. అంటే ఒక పార్టీ లేకుండా ఒక ఉత్తరాంధ్ర చర్చా వేదిక ద్వారా మనం సాధించుకోగలిగాం. అది ఒకటే కాదు, ఆనాడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో తలపెట్టినటువంటి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఆ కార్యక్రమం జరగటం లేదని మనం పోరాట కార్యక్రమాన్ని తీసుకున్నాం. తీసుకున్నప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నారు. వారిని కలిసి ఇచ్చినప్పుడు ఈ ప్రాజెక్ట్ తాలూకు ప్రాధాన్యతను గుర్తించి వెంటనే 2000 కోట్ల రూపాయలు మంజూరు చేసి ఆ ప్రాజెక్ట్ మొదలుపెట్టే కార్యక్రమం చేశారు. నేను ఎందుకు తీసుకోవాలనుకుంటే చెప్పారు సోదరులు, ఉంటుంటే వేరే రకంగా ఉండేది కదా పరిస్థితి అని. వాస్తవానికి పరిస్థితి అయితే తప్పనిసరిగా వేరే రకంగా ఉండేది. అంటే ఈ మనిషిని అప్పుడు చూసుండేవారు కాదు, అప్పుడు వేరే రకమైనటువంటి ఆ భయంతోనే నేను వెళ్ళలేదు. అందుకంటే వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రజా వ్యవస్థలో పరిపాలన చేస్తా ఉన్నాం మనం. అసలు ప్రజాస్వామ్యం ఈ రాష్ట్రంలో ఏ స్థాయికి దిగజారిపోయిందో చూసాం, ఎన్నో మనం చూసాం. మనం రాజ్యాంగాన్ని నిర్మాత, రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు అంబేద్కర్ గారి విగ్రహాన్ని విజయవాడలో ప్రారంభించారు మన ముఖ్యమంత్రి గారు. కానీ ఆ రాజ్యాంగం రాసినటువంటి ఆ రాజ్యాంగం పుస్తకం పట్టుకుని పాతాళంలోకి వెళ్ళిపోయిన విగ్రహం అయితే 200 అడుగులు ఎంతో తెలియదు కానీ ఆయన రచించినటువంటి రాజ్యాంగం ముందు పాతాళంలో బహుశా ఆయన కాలు కింద కప్పు పెట్టారేమో తెలియదు కానీ నాకు ఇది అందరూ ఖండించాల్సినటువంటి విషయం ఈ రాష్ట్ర పరిస్థితులు.